నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం మధురానగర్లో ఆటో ఆర్టీసీ బస్సు ఢీకొన్న సంఘటన చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న ఎన్ఎస్టీవీ బృందం గంగాధర ఎస్ఐ వంశీకృష్ణ వివరణ కోరగా ఆయన మాట్లాడుతూ జగిత్యాల వైపు నుండి కరీంనగర్ వైపుకు వస్తున్న ఆర్టీసీ బస్సు, కరీంనగర్ వైపు నుండి జగిత్యాల వైపు వెళ్తున్న ఆటో అతివేగంతో అజాగ్రత్తతో నడపడం వల్ల ఆటో ఆర్టీసీ బస్సును ఢీకొనగా బస్సు ముందు భాగం పాడైందని డ్రైవర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులకు ఆటోలో ఒక బాక్స్, రెండు సంచులలో అక్రమంగా తరలిస్తున్న 400 జెలటిన్ స్టిక్స్ పడ్డాయని కేసు నమోదు చేసుకుని ఆటో డ్రైవర్ కొరకు గాలింపు చర్యలు చేపట్టామని, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో తెలియజేస్తామని తెలిపారు.
అందుకని తప్పించుకున్నాడు పోరడు. బాగా ఇదైండే, గాబరపడ్డాడు. లేకపోతే తలకాపు ఆటో.
అంటే ఆడెవడు?
పీకిండు. కానీ పాపం.
ఈరోజు ఉదయం 8:30 గంటల సమయంలో జగిత్యాల నుంచి కరీంనగర్ వైపు వస్తున్న ఒక ఎలక్ట్రిక్ బస్సు వస్తుంది. ఆ బస్సుకి ఆపోజిట్గా కరీంనగర్ నుంచి జగిత్యాల వైపుకు ఒక ఆటో, 7 సీటర్ ఆటో అతివేగంగా అజాగ్రత్తగా వచ్చి ఆ బస్సుకు ఢీకొంటే ఆ బస్సుకి ముందు వైపులా కొంత డ్యామేజ్ జరిగిందని చెప్పి వాళ్ళు దరఖాస్తు ఇవ్వగా, బస్సు డ్రైవర్ దరఖాస్తు ఇవ్వగా దానిపైన కేసు నమోదు చేసుకుని ఆటో వద్దకు వెళ్ళి మేము పరిశీలించగా అక్కడ ఆటో డ్రైవర్ అంతకుముందే పారిపోయి ఉన్నాడని కూడా మన కంప్లైంట్లో మెన్షన్ చేసారు. ఆటో వద్దకు వెళ్ళి మనం పరిశీలిస్తే అందులో జిలటిన్ స్టిక్స్, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్, పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి జిలటిన్ స్టిక్స్ ఒక బాక్సు మరియు ఓ రెండు సంచులలో కూడా కొన్ని జిలటిన్ స్టిక్స్ ఉన్నాయి. వీటిని ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరికి సప్లై చేస్తున్నారు, వీటిపైన ఒకసారి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు పూర్తి వివరాలు ఎవరివి అనేది పూర్తిగా తెలియలేదు. వీటిని మేము దర్యాప్తు చేసి పూర్తి వివరాలు తెలుసుకొని సంబంధిత సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేసి వారిని కోర్టు ముందు ఉంచుతాం.
ఎన్ని జిలటిన్ స్టిక్స్ దొరికినాయి సార్?
ఒక కాటన్ బాక్స్లో సుమారు 200 జిలటిన్ స్టిక్స్ ఉన్నాయి. అదేవిధంగా సంచులలో ఒక సంచిలో 100, ఇంకొక సంచిలో 100, 400 జిలటిన్ స్టిక్స్. అదేవిధంగా ఒక వైర్ బెండల్ కూడా 375 మీటర్స్ ఉంది. ఆ మీటర్స్ కూడా మేము తెలుసుకున్నాం. అంత వైర్ బెండల్ ఇవి మాత్రం అందులో మనకు దొరికినవి. వీటి విలువ సుమారుగా ఒక 15,000 వరకు ఉండొచ్చు అన్నట్టుగా మాకు తెలిసింది. పూర్తిగా మనం దర్యాప్తు చేసిన తర్వాత మిగతా వివరాలు తెలియజేస్తాం. Thank you.